ఒకటి ఇరవై ఐదు రాత్రి పామర్రు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి కూళ్ళ గ్రామంలో ఒక హత్య కేసు నమోదైంది. దీంట్లో ఏంటంటే చనిపోయిన అతను కానీ చంప చంపిన వ్యక్తి కానీ ఇద్దరు కూడా ఒకే కులస్తులు మరియు స్నేహితులు. ఇద్దరు కూడా తాపీ పని చేసి కూలి పని చేసుకుని బతుకుతూ ఉంటారు. ఇద్దరు వయసు కూడా అటు ఇటుగా సమాన వయసులో ముప్పై రెండు ముప్పై నాలుగు వయసు వాళ్ళు. చనిపోయిన అతని పేరు సత్తి సువర్ణ రత్నం శివ అంటారు. ఇతని వయసు ముప్పై రెండు సంవత్సరాలు, ముప్పై నాలుగు సంవత్సరాలు. చంపిన అతని పేరు మంచాల వెంకట సూర్యచంద్రరావు, ఇతని ఎలియాస్ సురేష్.
సురేష్.
ఇతను వయసు ముప్పై రెండు సంవత్సరాలు. ఇద్దరు కూడా తాపీ పని చేస్తారు, స్నేహితులు. ఈ క్రమంలో ఈ శివ అనే అతను ఎవరైతే డిసీజ్డ్ ఉన్నాడో, మృతుడు ఉన్నాడో, ఇతను ఈ సురేష్కి తర రోజు పాలు సప్లై చేస్తుంటారు. స్నేహితులే, పాలు కూడా సప్లై చేస్తూ ఉంటారు. ఇతను సురేష్ యొక్క భార్యని అక్క అంటూ ఉంటాడు, సిస్టర్ అని పిలుస్తాడు. అందువల్ల వాళ్ళకి ఎటువంటి ఏ రకమైన ఇబ్బందులు ఉండేవి కదా అంతకుముందు. కానీ ఒక వన్ వీక్ బ్యాక్ ఈ చనిపోయిన అతని శివ భార్య ప్రెగ్నెన్సీ ఉంది, ఆమె డెలివరీకి పుట్టింటికి వెళ్ళి ఉంది. ఈ క్రమంలో ఒక వారం రోజుల క్రితం కూలి పనికి వెళ్ళొచ్చినటువంటి సురేష్ శివ కలిసి వెళ్తారు. శివ అడ్వాన్స్గా ముందు వచ్చేస్తాడు, పని ఉందని చెప్పి. శివ సురేష్ కొద్దిగా ఆలస్యంగా వస్తాడు. వచ్చేసరికి ఇంటి వెనకాల ఇతని భార్యను ఈ డిసీజ్ మృతుడు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారని చెప్పి ఇతనికి మాట్లాడుకుంటుండగా వాళ్ళని అతను అనుమానిస్తాడు. అంటే వాళ్ళ యొక్క శారీరకమైన బాడీ లాంగ్వేజ్ అతనికి అనుమానం తెప్పిస్తుంది. ఇది సిస్టర్ లాగా అనిపించలేదు, తేడాగా ఉందని అనుమానం వచ్చి అతను కోపగించి భార్యని పుట్టింటికి పంపించేస్తాడు. పుట్టింటికి పంపించేస్తే వాళ్ళు పుట్టింటి తరపు వాళ్ళు ఏదో రకంగా సఖ్యత కొరకు మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ స్థితిలో ఉంది. ఈ క్రమంలో ఇతను మనసులో పెట్టుకుని ఈ గత రాత్రి డిసీజ్ని ఫోన్ చేసి పిలిపిస్తాడు, రారా మధ్య మందు కొడదామని. అతను సరే పాత ఫ్రెండ్షిప్ మీద ఏదో అనుమానించకుండా వస్తాడు. ఈ కూళ్ళ గ్రామం చివర్లో తీసుకొచ్చి మా లిక్కరు తాగిచ్చి, అతని చేత లిక్కర్ తాగిచ్చి బండి ఎక్కించుకుని ఇప్పుడు మనం ఉన్న నిలబడినట్టు ఈ స్థలానికి తీసుకొచ్చి అతన్ని ఈ డిస్కషన్ పెట్టుకుంటాడు. డిస్కషన్ పెట్టుకున్న ఇద్దరు కూడా కలబడతారు. కలబడి ఈ పక్కన ఉన్నటువంటి ఈ దమ్ము చేసినటువంటి పొలంలోకి పడేస్తాడు. తీసుకెళ్ళి పడేసిన వ్యక్తిని మెడ గొంతు ఇలాగా బ్లేడ్తో గొంతు కట్ చేస్తాడు. అది విపరీతమైన డీప్గా కట్ అవ్వలేదు, అయినప్పటికీ మరణం కలిగించేంత కాకపోయినప్పటికీ ఆ కొట్లాట జరిగిన తర్వాత అతను వీక్ అయిపోయిన తర్వాత అతన్ని బురదలో వేసి బోర్లా పడేసేసి బురదలోకి తొక్కేస్తాడు. కంప్లీట్ తొక్కేయడం వల్ల అతను ఊపిరాడక బహుశా చనిపోయి ఉండాలి. అది ప్రస్తుతానికైతే మాత్రం అతను చంపిన తర్వాత ఈ చంపడానికి చూసిన వాళ్ళు ఉన్నారు, గ్రామంలో దారిలో పోయే వాళ్ళు చూసిన వాళ్ళు ఉన్నారు. అయితే వారు భయం చేత ఆపలేకపోయారు. మరి సహజంగా మర్డర్ అంటే భయంగా ఉంటుంది కాబట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు గ్రామంలో చెప్పారు. అలాగే చనిపోయిన అతను కూడా గ్రామంలోకి వెళ్ళి నేను చంపేశానని చెప్పి కొంతమందికి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళతో పాటు కూడా వచ్చాడు అతను. మళ్ళీ వాళ్ళందరూ తాలూకు వచ్చి బాడీని చూపించాడు. బాడీని చూపించిన తర్వాత వాళ్ళు బాడీని తీశారు. తీసి బతుకున్నాడేమో చెప్పి వాటర్తో కడిగి చూస్తే బతుకున్నాడేమో చెప్పి అతను హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. కానీ అప్పటికే చనిపోయాడు అతను హాస్పిటల్లో బ్రాడ్ డెడ్. తర్వాత ఎప్పుడైతే ఇది మర్డర్ కేసు అయింది, రిస్క్ ఉందో పరిస్థితి చూసి అతను వెంటనే అక్కడి నుంచి సీన్ నుంచి పరారైపోయాడు. దాని మీద మేము కేసు దర్యాప్తు చేయడం జరిగింది, ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది, దర్యాప్తు జరుగుతుంది. ఈరోజు బాడీ శవ పంచనామా అండ్ పోస్ట్ మార్టం ఈరోజు జరుగుతాయి. సాక్ష్యం బలంగా ఉంది కేసు. దీంట్లో మా మండపేట రూరల్ సిఐ గారు దర్యాప్తు అధికారి, పామర్ ఎస్ఐ సహకారం చేస్తారు. నేను అమలాపురం డిఎస్పిని, ఇన్ఛార్జిగా ఉన్నాను రామచంద్రపురం. ఈ కేసును జాగ్రత్తగా పర్యవేక్షించి కేసును దర్యాప్తుని సక్రమంగా నడిపించి కేసుని శిక్ష పడేలాగా చూస్తాం.